Kavitha liquor scam గురించి ప్రశ్న. ఈ ప్రశ్నకి ఆయన సమాధానం ఏముండదు తెలుసా? ఏం చెప్తారనుకోరు తెలుసా ప్రజలంతానేమో తప్పు చేసిన నా బిడ్డ జైలుకి పోయినా తప్పు లేదు, పర్వాలేదు, ఎందుకోసం అంటే నేను గతంలో అసెంబ్లీలో కూడా చెప్పినా, తప్పు చేస్తే నా కొడుకైనా సరే కూతురైనా సరే అసెంబ్లీలో జైల్లో పెట్టొచ్చు అని చెప్పి జైలుకి పంపిస్తా అని చెప్పి ధైర్యంగా చెప్పిన కేసీఆర్ ఆ మాట మీద నిలబడ్డాడు, అందుకోసం ఆయన అని చెప్పి ఆ మాట అంటాడు అనుకోరు. కానీ ఆయన రివర్స్లో ఏం చెప్పాడు తెలుసా? రివర్స్లో అదట కక్ష సాధింపు చర్యలట. అసలు ఆ కేసులో ఏమాత్రం సంబంధం లేదు కవితకి, పైగా ఒక్క రూపాయన్న దొరికిందా, పైసలు దొరికినాయా, డబ్బులు దొరికినాయా, దొరకలేదు, అలాంటప్పుడు అది ఎట్లా కేసు అవుతుంది అని చెప్పి చెప్పాడు కేసీఆర్. ఇక్కడ దానికి ఉదాహరణ ఏం చెప్పిండంటే BL Santosh BJP general secretary, national general secretary Santosh బీజేపీకి. ఈ సంతోష్ మీద పెట్టినటువంటి కేసు ఏదైతే ఉందో దీనికి ప్రతీకారంగానే కవిత లిక్కర్ స్కామ్లా అరెస్ట్ చేసిరని చెప్తారు. Kavitha liquor scam అయితే లిక్కర్ స్కామ్లో ఒక్క రూపాయి దొరికిందా? ఆరోపణలే కదా, అప్రూవర్గా మారిన వాళ్ళు చెప్పింది ఏంది, పైసలు దొరికినాయా అన్నారు. నేనేమంటున్నా, నువ్వు పెట్టిన ఈ మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసులో నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, బీరం హర్షవర్ధన్ రెడ్డి, గువ్వల బాలరాజు వీళ్ళు ఉన్నారు కదా, పైలట్ రోహిత్ రెడ్డి, ఈ ఎమ్మెల్యేల కేసుల మొయినాబాద్ ఫామ్ హౌస్లా ఎక్కడన్నా ఒక్క రూపాయి అన్నా దొరికిందా? ఇది నా ప్రశ్న, సూటి ప్రశ్న. ఇక్కడ కూడా అదే చెప్పినావు కదా, నీ బిడ్డ విషయంలోనైతేనేమో డబ్బులు దొరకనప్పుడు ఆ కేసు ఎట్లా ప్రూవ్ అవుతుంది? అక్కడ ఏమన్నా డబ్బులు ఉన్నాయా? డబ్బులే లేవు. ఒకళ్ళు వచ్చి ఇప్పుడు నీకు 5 కోట్లు ఇచ్చినా అంటే నువ్వు నమ్మేస్తావా? అయిపోతుందా? అప్రూవర్గా మారినోడు చెప్పినంత మాత్రాన అది నిజమవుతుందా అని అన్నావు కదా. దీనికి సాక్ష్యాధారాలు లేనిది, నీ ఫోన్లు వలగొట్టింది, ఫోన్లు మొత్తం ఫార్మాట్ చేయండి, వాళ్ళు ఎట్లా పట్టుకున్నారు ఈడీ కానీ సిబిఐ కానీ? ఓకే, ఇక్కడ కూడా మరి ఎవరో నలుగురు సుంటలు సన్నాసులు వచ్చి ఎమ్మెల్యేలను కొనుక్కోవడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దీంట్లో ఉన్నది బిఎల్ సంతోష్ అని పేరు చెప్పిరని వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళని జైలుకు పంపిస్తా అని చెప్పి పోలీసులను పంపిస్తుంది ఇక్కడ నుంచి. మరి అలాంటప్పుడు ఇక్కడ కూడా సేమ్ కేసు అప్లై అవుతుంది కదా, మరి ఈడ డబ్బులు దొరకనప్పుడు ఇది కూడా కేసు ప్రూవ్ కానట్టే కదా. దీన్ని మాత్రం ఎందుకు నువ్వు అంత సీరియస్గా తీసుకున్నావు? ఎందుకు మరి అంత గొప్పగా చెప్పినావు? ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని సంస్థలకి పంపిస్తా, అన్ని వ్యవస్థలకి పంపిస్తా ఆ సీడీలు వీడియోలు అని చెప్పినావు కదా, పంపిస్తా, అలా పైసలు దొరికినాయా? మరి ఇట్లా డబ్బులు దొరకనప్పుడు ఈ కేసు ఎట్లయితే మాట్లాడుతున్నావో, నీ బిడ్డకు ఒక న్యాయం, మరి ఈ కేసులు ఇంకో న్యాయమా? మరి అది ఎట్లా సాధ్యమవుతుంది? మరి ఇలా బీజేపీ మీద ఎందుకు ఆడిపోసుకుంటున్నావు? మరి ఇది ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పేసి ఎందుకు అంటున్నావు మరి? నీ బిడ్డ విషయంలో దొరకని డబ్బులు అయితే మరి ఇక్కడ కూడా డబ్బులు లేవు కదా, వాళ్ళు కూడా అదే చెప్తారు ఇప్పుడు. మరి మా కేసులో ఉన్న డబ్బులు దొరికినాయా? నువ్వెట్లా చెప్పినావు మరి దొంగలని? ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేసిర్రు, 111 మంది ఎమ్మెల్యేలు ఉంటే మా ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి బీజేపీ కుట్ర చేసిందని చెప్పి నువ్వే చెప్తివి. మరి ఇది కుట్రనేనా? ఈ కుట్ర చేసినప్పుడు మరి వాళ్ళు చెప్పిన బిఎల్ సంతోష్ పేరు చెప్తే అయిపోయిందా మరి? వాస్తవం మరి నరేంద్ర మోడీకి 100 కోట్లు ఇచ్చినామని చెప్తారు, వాస్తవమేనా? అవుతుందా మరి? ఈ సేమ్ ఇక్కడ కూడా అది అవుతుంది. మరి ఈ విషయంలో నువ్వే చెప్పినావు, మరి ఇక్కడ కూడా డబ్బులు దొరకలేదు కదా, మరి దానికి ఏం చెప్తావు అనేది ఒక ప్రశ్న.